పట్టణానికి ప్రముఖ సాహితీ సాంస్కృతిక సంస్థ స్వర్ణలయ వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు సాయి లక్కరాజు ప్రపంచ తెలుగు మహాసభల్లో సత్కారం అందుకున్నారు. తమ సంస్థ ద్వారా నిర్వహించిన కార్యక్రమాలకు గాను ఆయనకు ఈ గౌరవం దక్కింది. గుంటూరులో జరుగుతున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభలో tenaliకి చెందిన సాయి లక్కరాజును ఘనంగా సత్కరించారు. స్వర్ణలయ వేదిక సంస్థను స్థాపించి గత 25 ఏళ్లుగా రికార్డు స్థాయిలో 535కు పైగా కళా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన కృషికి గుర్తింపుగా ఈ గౌరవం అందుకున్నారు. ప్రపంచ తెలుగు మహాసభల వేదికపై త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి స్వర్ణలయ వేదిక వ్యవస్థాపకులు సాయి లక్కరాజును పూలమాలలతో, మెడల్ శాల్వాతో సత్కరించి జ్ఞాపిక అందించారు. వేదికపై అవధాన శ్రేష్ఠులు మాడుగుల నాగఫణి శర్మ, నన్నపనేని రాజకుమారి తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా పొన్నపల్లి గోపాలకృష్ణ, దైవాల సుబ్రహ్మణ్యం, తిరుమలరావు, రవిమోహన్, డాక్టర్ జాస్తి సుబ్బారావు, స్వర్ణలయ సభ్యులు, పలువురు సాహితీవేత్తలు, కళాకారులు సాయి లక్కరాజును అభినందించారు.
సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక ఆధ్వర్యంలో అనేకమైన ప్రోగ్రాంలు, విశిష్టమైన కార్యక్రమాలు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ మధ్యనే స్వరలయ tenali ఉత్సవం అనే పేరుతో 60 మంది కళాకారులు సత్కరించుకోవడం, అదే సందర్భంలో 160 మంది కళాకారుల విన్యాసాలు, ఇలా ఒక మంచి కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈ నేపథ్యంలో గుంటూరులో జరుగుతున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభల్లో స్వరలయ వేదిక పక్షాన చేస్తున్న కార్యక్రమాలకి గుర్తింపుగా త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి గారిచే నిన్న సత్కారం జరిగింది. ఆ కార్యక్రమ విశేషాలను మీతో పంచుకుందామని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్వరలయ వేదిక తొలి నుంచి సహకరిస్తున్న ప్రతి tenali ప్రేక్షకుడికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. వీలైనంత వరకు విశిష్టమైన కార్యక్రమాలను విభిన్నంగా చేయటానికి, అందరికీ ఇది మా సంస్థ అనిపించుకోవడానికి శతవిధాల ప్రయత్నిస్తూ ఆ ప్రయత్నం సఫలీకృతం అవుతామని భావిస్తూ మీ అందరి ఆశీస్సులు కోరుతూ జై హింద్.